డాక్టర్ వేదాంతం గోవిందం రామానుజాచార్యులు వెంకటేశ్వర స్వామి పీఠాధిపతులు ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం తాళ్లగుమూరు శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయంలో గురువారం శ్రీ లక్ష్మీ గణపతి హోమం, గోపూజ, గోసేవ నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారు మాట్లాడుతూ హిందూ ధర్మం ఏ విధంగా కాపాడాలో భక్తులకు వివరించారు. రాబోయే రోజుల్లో హిందూ బంధువులు అందరూ కలిసి పనిచేయాల్సిన ఆవశ్యకత ఉందని, అలాగే శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం కూడా అభివృద్ధి రాబోయే రోజుల్లో జరుగుతుందని స్వామీజీ తెలియజేశారు. స్వామివారి ఆలయం అభివృద్ధి కోసం తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. హోమం ఘనంగా నిర్వహించారు. భక్తులు పలువురు పాల్గొన్నారు. అనంతరం అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు, విశ్వ హిందూ మహాసంఘ్ భారత్ భద్రాచలం తెలంగాణ రాష్ట్ర సభ్యులు పాల్గొన్నారు.
మనుషులు మగవాళ్ళు మల్లెపూలు చేతికి కట్టుకోను చెవులో పెట్టుకొని తిరిగితే ఎట్లుంటుంది? వికారంగా ఉండదా? అదే ఆడపడుచులు కొప్పులో పెట్టుకుంటే ఇది కూడా అంతే.
మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. ఇంకా గోపూజ నిర్వహించబడుతుంది. కాబట్టి ఇలాంటి పవిత్రమైనటువంటి యజ్ఞం దగ్గరికి పొందవలసిందిగా మరి ఆయురారోగ్య భోగభాగ్యములు భక్తి జ్ఞాన వైరాగ్యములతో వాళ్ళ జీవితాలు ఆనందంగా మెలుగుయాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించే వాళ్ళు కూడా ఇవన్నీ సమకూరాలని.
అయ్యగారు కొంచెం సైడ్. అదే ఇంకా అవ్వలేదా? సరే, ఓకే.